ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం పద్దెనిమిది. ప్రేతశక్తి ఉన్నదా? శ్రీశైలంలోని పంచమఠాలలోని ఒకటైన విభూది మఠంలోని సాధువు నాకు దైవశక్తి అలాగే ప్రేతశక్తి ఉన్నదని ఏదో మంత్రించిన విభూది నా మీద చల్లి చూపించినాడని మీకు తెలుసు కదా. అయినా నాకు వీటి మీద నమ్మకం రాలేదు, కలగలేదు. ఎందుకంటే ఇలాంటి సాధువులు ఏవో కొన్ని తాంత్రిక విద్యలు నేర్చుకుని మన మీద ప్రయోగాలు చేస్తూ ఉంటారని వివిధ తంత్ర గ్రంథాల ద్వారా నేను తెలుసుకున్నాను. దానితో అవి ఉన్నాయో లేవో నేనే స్వయంగా తెలుసుకోవాలని, అందుకు నాకు వీటి గురించి చెప్పేవారు ఎవరూ లేకపోవడంతో నేను కూడా ఇలాంటి గ్రంథాలు చదవటం ప్రారంభించాను. అందులో ఒక పుస్తకంలో రాత్రిపూట ఆరు బయట నగ్నంగా నిద్రపోతే అవి మన ఒంటి మీదకి వచ్చి పడతాయని చెప్పడం జరిగింది. అదీ కాకుండా ఎవరైతే స్త్రీలు తలంటు స్నానం చేసిన తర్వాత జుట్టుకి నూనె పెట్టుకోకుండా విరబోసుకొని రాత్రులు వీధుల వెంట తిరుగుతారో వారికి ఇబ్బందులు కలిగిస్తాయని చదవటం జరిగింది. దాంతో నా బడి స్నేహితులకు ఈ విషయం గురించి చెప్పడం జరిగింది. అందులో ఆడ స్నేహితులు కూడా ఉన్నారు. నేను చెప్పింది నమ్మకపోగా ఇలాంటివి ఒట్టి అభూత కల్పనలని కొట్టిపారేసినారు. దాంతో మాకు ఇవి అసత్యాలని లోకాలకి చెప్పాలని మాలో కొంతమంది కలిసి రాత్రిపూట ఇంటి డాబాలపైన నగ్నంగా పడుకోవాలని నిర్ణయించుకున్నాం. అలాగే మా ఆడ స్నేహితులు కూడా తలంటు పోసుకుని జుట్టుకు నూనె లేకుండా రాత్రులు వీధుల వెంట తిరగాలని నిర్ణయించుకున్నారు. కొన్ని రోజుల తర్వాత నాతో పాటు మరో ఇద్దరు కూడా రాత్రిపూట డాబాలపై నగ్నంగా, పైగా కాళ్ళకి పసుపు పారాణి వేసుకొని మరీ పడుకున్నాం. కొన్ని రోజులు బాగానే నిద్రపోయాము. ఆ తర్వాత అసలు కథ మొదలైంది. మధ్యరాత్రి అయ్యేసరికి, అనగా అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి రెండు గంటల మధ్యకాలంలో నల్లటి ఆకారాలు మా మీదకి వచ్చి మా గొంతు నలిపేస్తున్నట్లుగా, గుండెల మీద ఎవరో కూర్చున్నట్లుగా, ఎవరో మమ్మల్ని తొక్కుతున్నట్లుగా ఉన్న నల్లటి ఆకారాలు కనిపించడం మొదలైంది. ఎవరికీ చెప్పుకోలేక మాకు నిద్ర కరువైంది. ఎవరికి చెప్పినా నమ్మరు, మమ్మల్ని పిచ్చి వాళ్ళ కింద జమ కడతారు. మా అనుభవాలు మా ఆడ స్నేహితులకి చెబితే వాళ్ళు కూడా నమ్మలేదు. మీరంతా వాటిని ఊహించుకొని పడుకొని ఉంటారు, అందువలన మీకు అలా నల్లటి ఆకారాలు వచ్చినట్లుగా చూసినట్లుగా కనిపించి ఉండవచ్చు. దయ్యాల్లేవు, భూతాల్లేవు, అంతా మీ పిచ్చి, మీ అపనమ్మకం అని మమ్మల్ని ఎగతాళి చేసి వెళ్ళిపోయారు. దీనమ్మ, మీకు కూడా ఇలా జరిగితే కానీ నా సామిరంగా నా మా మాట వినరు, నేను చెప్పింది నిజమని సత్యమని నమ్మి చావరు అని నాకు అర్థమైంది.
మరికొన్ని రోజుల తర్వాత చూస్తే ఈ ఆడ స్నేహితులకు కూడా నిద్ర కరువై రోగం వచ్చిన వారిలాగా సన్నగా పీలగా మారటం కనిపించింది. అప్పుడు అసలు విషయం ఏంటి అని ఆరా తీస్తే వీరు కూడా తమ తలంటు జుట్టుకి నూనె రాసుకోకుండా కావాలని రాత్రిపూట వీధుల వెంట అర్ధరాత్రి పన్నెండు గంటలకి తిరిగి దానితో ఇంటికి వచ్చిన తరువాత వీరికి నిద్రలో నల్లటి ఆకార వ్యక్తులు కనిపించి గొంతు నలిపేస్తున్నట్లుగా, గుండెల మీద ఎవరో కూర్చున్నట్లుగా, ఎవరో తొక్కుతున్నట్లుగా, ఎవరో కూర్చుని ఏడుస్తున్నట్లుగా అనిపించసాగింది. దాంతో వీరి వీధుల వెంట తిరగటం ఆపేసినా కూడా వీరిని ఆ నల్లటి ఆకారాలు వదలటం లేదని తెలిసింది. అకారణంగా ఏడుపు రావటం, చీకటి అంటే భయపడిపోవటం, ఎవరినైనా చూస్తే కోపతాపాలు రావటం, వెర్రి కేకలు, వెర్రి అరుపులు రావటం, నిద్రలో మూలుగులు రావటం, పిల్లి కూతలు రావటం, భయంకరమైన దృశ్యాలు కనబడటం, ఎవరో మంచం దగ్గర ఏడుస్తున్నట్లు కనిపించడం, కాలి అందెల శబ్దాలు వినపడటం, ఎవరో తమ చుట్టూ తిరుగుతున్నట్లుగా అనిపించడం, ఇలాంటి లక్షణాలు వీరికి కలిగినాయి. దాంతో నాకు భయం వేసింది. అవి ఉన్నాయో లేవో తెలుసుకోవాలని ఆత్రంలో అవి ఒకవేళ కనపడితే ఏం చేయాలో, మళ్ళీ కనిపించకుండా ఉండటానికి ఏం పరిహారాలు చేసుకోవాలో తెలుసుకోవాలనే విషయం నాకు గుర్తురాలేదు. దానితో ఈ విషయం తెలుసుకున్న వారంతా, నీ యవ్వ నిన్ను నమ్మి అవి ఉన్నాయో లేదో తెలుసుకున్నాం, తీరా అవి మా వెంట పడితే వాటిని ఎలా వదిలించుకోవాలో తెలియదని ఇప్పుడు తాపీగా చెప్తున్నావే, నీ అమ్మ బలిసిందా, ఏం చేస్తావో మాకు తెలీదు, మాకు పట్టుకున్న ఈ నల్లటి ఆకారాలు వదిలించకపోతే మా తల్లిదండ్రులకి నీవు చేయించిన ఈ ప్రయోగం గురించి చెప్పేస్తామని వీళ్ళంతా నన్ను బెదిరించి వెళ్ళిపోయారు. ఏం చేయాలో అర్థం కాక తెల్లమొహం వేసినాను. దాంతో నాకు ఏదో తెలియ భయం మొదలైంది. నేను కొన్ని రోజుల పాటు నీరసంగానూ ఉత్సాహంగా లేకుండా ఉండటం చూసేసరికి మా అమ్మకి ఏదో అనుమానం వచ్చి విషయం ఏంటి అని అడిగేసరికి అసలు విషయం చెప్పి నిజంగానే ప్రేతశక్తి ఉందా అని అడిగేసరికి దానికి ఆమె వెంటనే అవి ఉన్నాయో లేదో నాకు తెలియదు, కానీ నా జీవితంలో నాకే జరిగిన యథార్థ సంఘటన ఒకటి చెప్తాను. అది ఏంటంటే ఇంకా నువ్వు పుట్టలేదు, మీ అన్నయ్యకి ఒకటిన్నర సంవత్సరం వయసు ఉంటుంది. ఒకరోజు పని హడావిడి వల్లనే నేను ఆ రోజు తలస్నానం చేసి ముడివేసుకోకుండా, కనీసం జుట్టు చివర్లకు కూడా నూనె రాసుకోకుండా అనుకోకుండా రాత్రిపూట పేరంటానికి ఒకళ్ళ ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది. వెళ్ళి వచ్చిన ఆ రాత్రి నుంచి నిద్రపోయేసరికి నిద్రలో ఎవరో నల్లటి ఆకారం ఉన్న స్త్రీమూర్తి నా మీదకు వచ్చి నన్ను చంపుతానని బెదిరిస్తూ ఉండేది. మధ్యరాత్రి అయ్యేసరికి నాకు ఇలాంటి కలలు వంటి అనుభవాలు రావటం మొదలైంది. సాయంత్రం ఆరు గంటలయ్యేసరికి చీకటంటే ఏదో తెలియని భయం మొదలైంది. ఇలా కొన్ని వారాల పాటు బాధపడడం జరిగింది. నిద్ర కరువైంది. రాత్రులు ఎవరో ఒంటి మీద వచ్చి కూర్చున్నట్లుగా అనిపించేది. ఒళ్ళంతా నొప్పులతో ఉండేది. తల భారంగా ఉండేది. ఎవరినైనా చూస్తే కోపం కలుగుతుంది. విపరీతమైన తిండి పిచ్చి మొదలైంది. గారెలు కావాలని విపరీతంగా అడిగి చేయించుకొని తినేదాన్ని. ఇదంతా మీ నాన్న గమనించి తన మంత్రశక్తితో నా మీద ఏదో ప్రేతశక్తి ఉన్నదని గ్రహించి ఒకరోజు నాకు కావలసిన అన్ని రకాల పదార్థాలు చేయించి తినమని చెప్పి, ఆ తర్వాత ఆంజనేయ స్వామి గుడి చుట్టూ ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేయమని చెప్పారు. కొన్ని వారాలకు నా మీద ఉన్న ప్రేతశక్తి నన్ను వదిలి వెళ్ళిపోవడము జరిగింది అని చెప్పేసరికి నాకు నోట మాట రాలేదు. అంటే ఈ లెక్కన ప్రేతశక్తి ఉన్నట్లే కదా. అంటే మన వాళ్ళని కూడా మన గుడిలో ఉన్న ఆంజనేయ స్వామి గుడి చుట్టూ ప్రదక్షిణలు వెంటనే చేయించాలి అని నిర్ణయించుకొని వాళ్లకు ఈ విషయం చెప్పడానికి పరిగెత్తుకెళ్ళి వారికి చెప్పి వారి చేత హనుమంతుడికి ప్రదక్షిణలు చేయించి వారిని తిరిగి ఆరోగ్యవంతులను చేసేసరికి నా తల ప్రాణం తోకకొచ్చింది. కానీ నాకున్న వానర బుద్ధి వలన నిద్రలో కేవలం ఏవో నల్లటి ఆకారాలు కనిపించినంత మాత్రాన ప్రేతశక్తి ఉన్నట్లేనని నమ్మాలా అనే సందేహం రావటంతో ఇవి నిజంగా ఉంటే నన్ను పట్టుకొని పీడిస్తే గాని నమ్మరాదని నిశ్చయించుకున్నాను. దీనికి తగ్గట్లుగా నన్ను ఒక కర్ణపిశాచం పట్టుకుంది. ఆపై ఏం జరిగిందో తెలియాలంటే అయితే ఇంకా ఆలస్యం ఎందుకు, మీరు కూడా నాతో పాటుగా ముందుకి ఆధ్యాత్మిక ప్రయాణం చేయండి. శుభం భూయాత్. గమనిక: ఈ సంఘటనలు యథార్థంగా నా జీవితంలో జరిగినాయి. అందరికీ ఇలాగే జరగాలని లేదు. మాలో కొంతమందికి మాత్రమే జరిగింది. మరి కొంతమందికి ఎలాంటి ఇబ్బంది కలగలేదు. నల్లటి ఆకారాలు కనిపించలేదు. కొన్ని సంవత్సరాల తర్వాత నాకు తెలిసింది ఏంటంటే, జాతకరీత్యా ఎవరికైతే చెడు స్థానంలో రాహుగ్రస్త స్థితి ఉంటుందో, అలాగే ఎవరికైతే అనాహత చక్రం బలహీనంగా ఉంటుందో వారికి మాత్రమే ఇలాంటి నల్లటి ఆకార ప్రేతశక్తులు పట్టుకొని బాధ పెడతాయని, అలాగే ఎవరికైతే సర్పదోషాలు అలాగే జాతకరీత్యా పంచమ ద్వితీయ స్థానంలో రాహుగ్రహ స్థితి ఉంటుందో వారికి ఇలాంటి ప్రేతశక్తులు కనపడతాయని తెలుసుకున్నాను. వీటిని అంత తేలిగ్గా కొట్టిపారేయకండి, ఖచ్చితంగా పాటించండి. వివాహ వధూవరులు పారాణికాళ్లతో ఊ ఊరి పొలిమేరలు దాటవద్దు. అలాగే తలంటు పోసుకొని స్త్రీమూర్తులు తమ జుట్టుకి నూనె రాసుకోకుండా ఉంచుకోవద్దు. అలాగే విరబోసుకొని తిరగవద్దు. కనీసం ముడి వేసుకోండి. వాటి కొసలకైనా నూనె రాసుకొని ముడి వేసుకోండి. ఇవి నా వ్యక్తిగత అభిప్రాయాలే. పాటించడం పాటించకపోవడం మీ ఇష్టం. ఒకవేళ మీకు ఇలాంటి ప్రేతశక్తుల అనుభవాలు కలిగితే కంగారు పడకండి. హనుమాన్ చాలీసా చదువుకోండి, లేదా ఆంజనేయ స్వామి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయండి, లేదా ఎరుపు నీళ్ళతో దిష్టి తీయించుకోండి, లేదా నూనె గుడ్డతో దిష్టి తీసుకొని తగలబెట్టండి, లేదా ఒక కొబ్బరికాయతో దిష్టి తీయించుకొని దానిని ప్రవహించే నీటిలో పడవేయండి. ఆ తర్వాత తప్పనిసరిగా స్నానం చేయండి. లేదా మీకు నమ్మకం ఉంటే దగ్గరలో ఉన్న మసీదులకు వెళ్ళి అక్కడున్న ఫకీర్ల చేత తాయెత్తులు కట్టుకోండి. మానసిక బలహీనతలు ఉన్న వారికి ఇలాంటి మనోదర్శనాలు కలుగుతాయని నాకు తెలుసు. నేను పైన చెప్పిన పరిహారాలు చేసుకుంటే వీటి మీద మీకు నమ్మకం ఏర్పడి మానసిక ధైర్యం కలిగి ఆరోగ్యవంతులుగా తిరిగి మారతారని నా వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే ఈ విశ్వమంతా విశ్వాసంతో నడుస్తుంది కదా. మన భారతీయ ఆచార వ్యవహారాలు ఒట్టి మూఢనమ్మకాలు కాదని, అవి మన పూర్వీకులు గ్రహించిన సత్యాలని నేను తెలుసుకొని మీరు తెలుసుకోవాలనుకున్న నా తపన తాపత్రయం అని గ్రహించండి.